Tiruchanur Padmavati అమ్మవారి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇవాళ రథోత్సవం కన్నుల పండుగగా జరిగింది. ఆలయ మాడ వీధుల్లో రథోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఇక రేపు పంచమి తీర్థం సందర్భంగా అధికారులు భారీ ఏర్పాట్లు చేశారు.
దేవదేవుడెక్కెనదే దివ్య రథము, మా వంటి వారికెల్ల మనోరథము. కెనదే దివ్య రథము, మా వంటి వారికెల్ల మనోరథము.
నిభేక్షణాం వందే పద్మముఖీం దేవీం పద్మనాభప్రియామహం. ఈ రథోత్సవంలో అమ్మవారిని దర్శించినా కూడా పరమపదం లభిస్తుంది. మనకి దర్శనమిస్తూ ఉత్తమైనటువంటి దృష్టిని మా మీద ప్రసరింప చెయ్యమని భక్త కవి సీతారామాచార్యుల వారు అమ్మ.
ప్రాణులను హరిమాయ బయలీరించినదివో ప్రాణుల ఆశల కరగుటే గాని బయలంత ఉంటే అంతటనే నూరూరునం.
ఈ లాలిత్యం అన్నీ కూడా ఒక రూపాన్ని ధరించి ఆ మహావిష్ణువిగా అదిగో సనాతన ధర్మానికి మంచి మెరుగులు తీర్చిదిద్దిన పేరుతోనే ఒక పురాణాన్ని కూడా దిగి వచ్చినటువంటి ఆ లక్ష్మి అగస్త్య మహర్షి చేత పూజితురాలవుతూ ఉన్నది అని మనకు నడిచేట్లుగా, ఆ పరమాత్మ యందు ప్రీతితో చేసేట్లుగా మనకు తెలుపుతోంది. అందుకనే మొదట్లో చెప్పుకున్నట్లుగా ధ్యానించటానికి ఆ కదిలేటువంటి ఆ
సాధారణంగా సంస్కృత శ్లోకాలలో, సంస్కృతాంధ్ర మిశ్రితములైనటువంటి తెలుగు పద్యాలలో నీ వైభవం ఒక విధ. తెమ్మెరలు క్రమ్మగా ఇమ్మగు తమ్మి మేడలో తుమ్మెద కొమ్మలెం. ఆ క్షీరసాగర కన్యకి వేయినటువంటి నీవు నెమ్మది నుండు సేవ మాత్రమే కాకుండా ఈ అశ్వరాజములకు కూడా ఆ రెక్కలను తగిలించి గరుడ వాహన సేవా వైభవాన్ని కూడా రథం కదులుతుందా లేదా జగన్నాథ రథయాత్ర కూడా భక్తులు నీకు చక్కటి నీరాజనాన్ని అందిస్తున్నారు. నీకు ఇష్టమైనటువంటి స్వామి యొక్క దివ్య శక్తి, అద్భుతమైనటువంటి దృశ్యము, చాలా మనోహరమైనటువంటి దృశ్యము లోకానికి అందరికీ కూడా దర్శింప.
పంచమహాభూతములు పంచవన్నె కోకలు పంచల చేతులు రెండు బలుటే.